ఇటీవల గణతంత్ర దినోత్సవ వేడుకల్లో నెల్లూరు జిల్లా మర్రిపాడు తహసీల్దార్ అనిల్ ఉత్తమ అధికారి అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా మండల జనసేన నాయకులు ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిశారు. తహసీల్దార్ అనిల్ ని వారు శాలువాలతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. తహసీల్దార్గా అనిల్ సేవలను జనసేన నేతలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఉదయ్, వసంతరాయుడు, శైలేంద్రకుమార్, నిఖిల్, రాము, నాగరాజు, సుబ్బయ్య, అఖిల్, చిన్న, జన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
యూనిఫామ్లో ఉన్నాయి పెట్టిమని చెప్పా.
అట్లా ఇక్కడ ఇంకా రాలేదు సార్. నేను తహసీల్దార్ ఆఫీస్లో ఉన్నాను, పెట్టేస్తాను.
Hi Nellore, please subscribe to N3 TV.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్ తో 60 ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకున్నటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి. Shriya Real Estate Private Limited, Magunta Layout, Nellore.